హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, అలాగే చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఈరోజు ఆంధ్ర వెళ్తున్నామండి. అమ్మ వచ్చింది కదా, ఇంకా అమ్మతో కలిసి అందరం ఆంధ్ర అయితే వెళ్తున్నాము. సాహితీ, సాత్విక్ ఇద్దరికి హాలిడేస్ కదండి. ఈ మంత్ మొత్తం కూడా హాలిడేసే. ఇంకా ఈ మంత్ ఎండింగ్ వరకు ఆంధ్రాలోనే ఉంటాము. ఇంకా ఈరోజు మార్నింగ్ కొంచెం ఎర్లీగానే నిద్ర లేచానండి. ఎందుకంటే ట్రైన్లో తినడం కోసం ఫుడ్ ప్రిపేర్ చేయాలి కదా, సో అందుకని ఎర్లీగానే నిద్ర లేచాను. లేచిన వెంటనే ఒక గ్లాస్ వాటర్ తాగేశాను. అలాగే అమ్మకి వేడివేడిగా ఒక కాఫీ కూడా ఇచ్చాను. ఇంకెక్కడ నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ట్రైన్లో తినడం కోసం నేను ఆఫ్టర్నూన్ లంచ్ అలాగే నైట్ డిన్నర్ రెండు కూడా ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్తాను. ట్రైన్లో వచ్చే ఫుడ్ మనము అస్సలు తినలేము కదండి, అస్సలు బాగోదు. అందులోనూ ఉత్తరప్రదేశ్ నుంచి ఆంధ్ర వచ్చే ట్రైన్లో మనం తినే ఫుడ్ కూడా పెద్దగా ఏమీ దొరకదండి. సో అందుకని నేను ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి తీసుకువెళ్తాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి నేను ఇక్కడ కుష్కా రైస్ అంటే ప్లెయిన్ మసాలా రైస్ లాగా ప్రిపేర్ చేసి దానిలోకి లైట్ గ్రేవీ ఉండేలాగా చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. నైట్ డిన్నర్లోకి నేను ఎక్కువగా చపాతీలు ప్రిపేర్ చేసి తీసుకువెళ్తూ ఉంటాను. అయితే ఈసారి ఇడ్లీ పిండి కొంచెం ఎక్కువగా ఉంది, అందుకని ఇడ్లీ పిండి ఈ విధంగా రొట్టెలాగా వేసి బాక్స్లో పెట్టి తీసుకువెళ్తున్నాను నైట్ డిన్నర్లోకి. ఇవి కూడా మా పిల్లలు చాలా ఇష్టంగానే తింటారు. ఇంకా బట్టలు ఇవన్నీ కూడా మేము నిన్ననే సర్దేసుకున్నామండి. ఆంధ్ర వస్తున్నాము అంటే ఇంకా హ్యాపీ కదా. ముందు రోజు నైటే అస్సలు నిద్ర పట్టదు, ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. అమ్మ అయితే పిల్లలకి స్నానం చేయించేసి రెడీ చేసేసింది. నేనైతే ఇంకా ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి బాక్స్లో పెట్టేసి కిచెన్ మొత్తం కూడా నీట్గా సర్దేసుకున్నాను. మా హస్బెండ్ అయితే రావట్లేదండి, ఆయనకి లీవ్ లేదు, ఆయన రావట్లేదు. అదొక్కటే చిన్న బెంగ అనమాట నాకు. ఆయన కూడా వచ్చుంటే ఇంకొంచెం హ్యాపీగా ఉండేదాన్ని. ఇంక ఇక్కడ మేము రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరామండి. మార్నింగ్ లెవెన్ థర్టీకి ఝాన్సీ నుంచి మాకు డైరెక్ట్ తాడేపల్లిగూడెం ట్రైను, అందుకని ఇంకా టెన్కే మేము రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిపోయాము. ఝాన్సీ నుంచి మేము ఆంధ్ర వెళ్ళే ట్రైన్ వారానికి రెండు సార్లు ఉంటుందండి. వెన్స్డే అలాగే సండే, ఈ రెండు రోజులు ఉంటుంది. ఇంకా ఝాన్సీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. సాహితీ, సాత్విక్ ఇద్దరు కొంచెం డల్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ డాడీ మాతో రావట్లేదు కదా, అందుకని. ఇంకా మేము వెళ్ళే ట్రైన్ కరెక్ట్ టైంకే వచ్చేసిందండి. మా హస్బెండ్ మమ్మల్ని ట్రైన్ ఎక్కించేసిన తర్వాత ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. మేము ఇంకా ట్రైన్ ఎక్కేసి లంచ్ చేసి హ్యాపీగా పడుకున్నామండి. ఎందుకంటే కొంచెం ఎర్లీగా నిద్రలేచాం కదా మార్నింగ్, అందుకని పిల్లలకి మాకు కూడా నిద్ర వచ్చేసింది. పడుకుని ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంకి అయితే నిద్రలేచాము.
ఇంకా పిల్లలు తినడం కోసం స్నాక్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా నేను ఇంటి దగ్గర నుంచే తీసుకొస్తానండి. ఎందుకంటే ఈ ట్రైన్లో మనం తినే ఆంధ్ర ఫుడ్ ఏది కూడా పెద్దగా దొరకదండి. ఒకవేళ దొరికినా కూడా మనం అది అస్సలు తినలేమన్నమాట. అందుకని పిల్లల కోసం కూడా స్నాక్స్, ఫ్రూట్స్ ఇవన్నీ నేను ఇంటి దగ్గర నుంచే తీసుకొస్తాను. ఇంక నేను నైట్ డిన్నర్ కూడా ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను కదండి, ఇడ్లీ పిండట్లు అవైతే తినేసాము. పిల్లలు ఇక్కడ దహీ రబడీ తింటున్నారండి. ఈ రబడీ మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఇక్కడ నార్త్లో ఫేమస్ స్వీట్ అనమాట, పాలతో చేస్తారు, చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇంకా వాళ్ళు డిన్నర్ చేసిన తర్వాత అది ఒక కప్ కొనిచ్చాను, ముగ్గురు తినేసి హ్యాపీగా పడుకున్నారండి. ఇంకా next day morning eight thirty nine అయ్యేసరికి విజయవాడ వస్తుందండి. ఇంకా విజయవాడ రాగానే ఒక రకమైన హ్యాపీనెస్ అనమాట, మన ఆంధ్ర వచ్చేసాము, మన ప్లేస్కి వచ్చేసాము అనే హ్యాపీనెస్ అనేది వచ్చేస్తుంది. ఇంకా విజయవాడలో మా హస్బెండ్కి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారండి. మేము ఎప్పుడు ఈ ట్రైన్కి వచ్చినా సరే మా కోసం టిఫిన్ అవి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. ఈరోజు కూడా మా కోసం మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చారండి రైల్వే స్టేషన్కి. పిల్లలకి పూరి, అలాగే అమ్మకి నాకు మినపట్టు తీసుకుని వచ్చారు. టిఫిన్ అయితే చాలా బాగుందండి. ఎంతైనా మన ఆంధ్ర ఫుడ్ ఆంధ్ర ఫుడ్డే కదండి. మన ఆంధ్రాలో దొరికే ఇంత టేస్టీ టిఫిన్స్ కానీ ఫుడ్ కానీ ఎక్కడ దొరకదు అనిపిస్తుంది నాకైతే. ఝాన్సీలో మార్నింగ్ లెవెన్ థర్టీకి ట్రైన్ ఎక్కుతాం కదండి. ఇంకా తాడేపల్లిగూడెం వచ్చేసరికి next day morning ten thirty అవుతుంది. ఒక్కొక్కసారి ట్రైన్ లేట్ అయితే కనుక లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఆ విధంగా మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇంత లాంగ్ జర్నీ చేయటం చిన్నప్పటి నుంచి అలవాటండి. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు అంటే మంత్స్ బేబీస్గా ఉన్నప్పుడు మేము గోవాలో ఉండేవాళ్ళం. గోవా కూడా దగ్గర దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది కదండి. ఆ విధంగా నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా ఇంత లాంగ్ జర్నీ చేయడం అలవాటే. ఇంకా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు టైం టెన్ థర్టీ అయింది. కరెక్ట్ టైంకే వచ్చేసింది ట్రైను. తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ మొత్తం ఏదో వర్క్ జరుగుతుందండి, రినోవేషన్ వర్క్ అనుకుంటా. ఇంకెక్కడి నుంచి మేము ఆటోలో పాలకొల్లు అయితే వెళ్తున్నాము. కొంతమంది మాది తాడేపల్లిగూడెం ఏమో అనుకుంటున్నారండి. తాడేపల్లిగూడెంలో మీరు ఎక్కడుంటారు అని అడుగుతున్నారు. మాది తాడేపల్లిగూడెం కాదండి, మేము వచ్చే ట్రైన్ ఇక్కడ వరకు ఉందన్నమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్ ఆ ట్రైన్ వైజాగ్ వెళ్ళిపోతుంది. అందుకని మేము తాడేపల్లిగూడెంలో దిగిపోయి ఇక్కడ నుంచి ఆటోలో పాలకొల్లు వెళ్తామండి. మేము ఉండేది పాలకొల్లులో. అమ్మతో కలిసి వచ్చాను కదండి. ఇంకా అన్నయ్య వాళ్ళు రైల్వే స్టేషన్కి వస్తాము, అందరం కలిసి నర్సాపురం వెళ్ళిపోదాం అన్నారు. అయితే నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే ఫస్ట్ అత్తయ్య గారి ఇంటికే వెళ్తానండి. అత్తయ్య గారి ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఇప్పుడు కూడా నేను అలాగే అనుకున్నాను అనమాట. ఇంకా వద్దన్నయ్య, నేను నర్సాపురం అయితే రాను, ఫస్ట్ మా అత్తయ్య గారి ఇంటికే వెళ్తాను అన్నాను. అమ్మ అన్నయ్య వాళ్ళు కూడా నీ ఇష్టం అమ్మ, నీకు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే ఫస్ట్ అక్కడికే వెళ్ళు అన్నారు. ఇంకా మేము ఇక్కడ బయలుదేరి పాలకొల్లు అయితే వచ్చేసామండి. అమ్మ కూడా నాతో పాటే వచ్చింది. మేము వస్తున్నాము అంటే ఇంకా మా అత్తయ్య గారికి, శబరి అమ్మమ్మకి అస్సలు నిద్ర పట్టదండి. ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేస్తామా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఆటో ఎప్పుడు వస్తుందా అని ఈ విధంగా గేట్ దగ్గరే నుంచి వెయిట్ చేస్తూ ఉంటారండి. ఇంకా పిల్లలు రాగానే పిల్లల్ని పట్టేసుకుని ముద్దులు పెట్టేసుకుని చాలా ఎమోషనల్ అయిపోతారు.
ఇంకా నేను రాగానే అమ్మమ్మ నన్ను పట్టుకుని చాలా ఏడ్చేసిందండి. మమ్మల్ని చూడగానే ఇంకా అమ్మమ్మకి మావయ్య గారు గుర్తొచ్చేస్తూ ఉంటారు. అసలు మావయ్య గారికి మేము వస్తున్నాము అంటే పెద్ద పండగలాగా ఉండేదండి. మేము వస్తున్నామని చాలా హడావిడి చేసేసేవారు. మేము వచ్చే వరకు కూడా రోడ్డు మీదే నుంచి వెయిట్ చేసేవారండి ఆటో కోసం. ఇంకా అవన్నీ గుర్తొచ్చి అమ్మమ్మకి చాలా ఏడుపు వచ్చేసింది. అసలు మీరు వస్తున్నారంటే మీ మావయ్య గారు ఎంత సంబరంగా ఉండేవారమ్మ, ఇప్పుడు ఇంటికి పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది అని చాలా బాధపడింది అనమాట. ఈసారి ఇంటికి రాగానే నాకు కూడా ఏదోలా అనిపించిందండి. ఎప్పుడు కూడా నేను ఎక్కువగా మా హస్బెండ్తో కలిసే వస్తూ ఉంటాను కదా ఊరు. ఈసారి ఆయన రాలేదు, అలాగే మావయ్య గారు కూడా లేకపోవడం, ఇవన్నీ కూడా మనసుకి ఏదోలా అనిపించాయండి. ఇంకా అత్తయ్య గారు కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు మావయ్య గారిని తలుచుకుని. మేమైతే మావయ్య గారిని ఎప్పటికీ మిస్ అవుతూనే ఉంటామండి. ఆయన లేని లోటు మాకెవ్వరూ తీర్చలేరు. ఇంక ఇక్కడ అమ్మ నాతో పాటు మా అత్తయ్య గారి ఇంటికి రావడానికి మెయిన్ కారణం ఈ బుడ్డదండి. ఈ బుడ్డదాన్ని చూడడానికే అమ్మ నాతో పాటు అత్తయ్య గారి ఇంటికి వచ్చింది. ఆ పాప మా చెల్లెలు కూతురండి, అంటే మా తోటి కోడలి పాప అనమాట. మంచం మీద నుంచి పడిపోయిందండి, బోన్ విరిగిపోయిందనమాట. జాయింట్ దగ్గర ఆపరేషన్ జరిగిందండి. అమ్మ యూపీ బయలుదేరినప్పుడే ఆ పాపకి హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తున్నారు. చూసి వద్దాం అనుకుందండి, కానీ అప్పుడు టైం సరిపోలేదనమాట. ఇంకప్పటి నుంచి ఆ పాపని చూడాలి చూడాలి అనుకుంది. అందుకనే డైరెక్ట్ అత్తయ్య గారి ఇంటికైతే వచ్చిందండి తనని చూడడం కోసం. ఇంకా మేము వచ్చామని తెలిసి డైరెక్ట్ మమ్మల్ని చూడడానికే ఆ బుడ్డది వచ్చేసింది. ఇంకెక్కడ చూసారు కదండి, శబరి అమ్మమ్మ మా అత్తయ్య గారు సాహితీ సాత్విక్ని అస్సలు వదిలిపెట్టరండి, చాలా ముద్దు చేస్తారు. మేము ఇంట్లో ఉన్నన్ని రోజులు ఇంకా ఒక పండగలాగా ఉంటుందన్నమాట. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. యూపీలో మేము మాత్రమే ఉంటాం కదండి, ఇంక ఇక్కడికి వస్తే అందరూ ఉంటారు. చుట్టుపక్కల అంతా కూడా మా చుట్టాలే కదండి, మా తోటికోడలు వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు, వాళ్ళ పిల్లలు, ఇంకా అందరూ కూడా ఇంటికి వస్తారనమాట. చాలా సందడిగా ఉంటుంది మేము వస్తే. ఆల్రెడీ చెప్పాను కదండి, ఈ పాప మా తోటికోడలు వాళ్ళ పాప, పేరు తన్మయ్యి. ఈ బుడ్డదంటే నాకు చాలా ఇష్టమండి. చిన్న మంచం మీదించే ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడిపోయిందంటండి. కింద పడగానే జాయింట్ దగ్గర బోన్ విరిగిపోయింది. ఆపరేషన్ అయితే చేశారండి. ఫిఫ్టీన్ డేస్ అయింది. ఇప్పుడు ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు పిల్లలందరూ కూడా హైపర్ యాక్టివ్ కదండి. పిల్లలు ఏ పని చేస్తున్నా ఏం అల్లరి చేస్తున్నా సరే ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఇంకా ఇక్కడ మేము ఫ్రెష్ అయిపోయామండి. ఫస్ట్ పిల్లలకైతే అన్నం తినిపించేశాను. ఇంకా నేను, అత్తయ్య గారు, అమ్మ కూడా భోజనం చేస్తున్నాము. మా అత్తయ్య గారు మేము ఎప్పుడు వచ్చినా సరే మా కోసం చేపల పులుసు అయితే ప్రిపేర్ చేసి ఉంచుతారండి. యూపీలో మేము ఎక్కువగా చేపల కూర వండుకోము కదండి, అందుకని మేము ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే మా కోసం చేపల పులుసు అయితే రెడీగా ఉంటుంది. మీ అందరికీ తెలుసు కదండి, మన శబరి అమ్మమ్మ సెపరేట్గా వంట చేసుకుంటుంది. ఇంట్లో ఎన్ని కూరలు ఉన్నా సరే మా శబరి ఏం కూర వండిందా అని మేమందరం వెతుక్కుంటూ ఉంటామండి. అమ్మమ్మ నోటికి రుచిగా పుల్లగా ఉండే కూరలను వండుకుంటుందన్నమాట. అవన్నీ మాకు కూడా చాలా ఇష్టం. ఈరోజు స్పెషల్గా అమ్మమ్మ ములక్కాడ మామిడికాయ పులుసు పెట్టుకుందండి, చాలా బాగుంది.
ఇంక ఇక్కడ అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ భోజనం అయితే చేసేసాము. ఈ భోజనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత సాత్విక్ అయితే ఏడుపు స్టార్ట్ చేశాడండి. ఈసారి మా హస్బెండ్ మాతో పాటు రాలేదు కదా, ఇంకా సాత్విక్కి వాళ్ళ డాడీ గుర్తొచ్చేసారండి. నాకు డాడీ కావాలి, యూపీ వెళ్ళిపోదాం, ఇక్కడ వద్దు అని ఏడుపు అయితే స్టార్ట్ చేసేసాడు. ఇంకెక్కడ మా ఇంటి పక్కనే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు ఉంటుందండి. ఇంకా సాత్విక్ని ఊరుకోబెట్టడం కోసం ఇక్కడికి తీసుకొచ్చాను. పిల్లలందరూ కూడా వచ్చేసారండి ఇక్కడికి. మా తోటికోడలి పిల్లలు అందరూ వచ్చారు సాత్విక్ని ఆడించడం కోసం. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా వాళ్ళ తాతయ్యని చాలా మిస్ అవుతున్నారండి. మనం పెద్దవాళ్ళం కాబట్టి మన బాధని పైకి మనం చెప్పుకోగలుగుతాం, కానీ పిల్లలు ఎక్స్ప్రెస్ చేయలేరు కదండి. సాహితీ సాత్విక్కి వాళ్ళ తాతయ్య అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళ తాతయ్యకి కూడా అంతే, వీళ్ళిద్దరూ అంటే పంచప్రాణాలు. ఇంకా మేము ఊరు వచ్చాము అంటే సాహితీ సాత్విక్ని బైక్ ఎక్కించుకుని ఊరు మొత్తం తిప్పేసేవారండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో పిల్లలిద్దరిని పొలం తీసుకెళ్ళి ఆటలాడించేవారు. ఇంక ఇప్పుడు వాళ్ళ తాతయ్య లేరు, అలాగే వాళ్ళ డాడీ కూడా మాతో రాలేదు కదండి. సాత్విక్కి ఏదోలా అనిపించిందనమాట. సాత్విక్ ఏడుస్తుంటే మా అందరికీ కూడా ఏడుపు వచ్చేసిందండి. మావయ్య గారు ఉండి ఉంటే బయటకు తీసుకువెళ్ళి తిప్పేవారు కదా, ఆడించేవారు కదా అనిపించింది. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో అమ్మ మేనల్లుడు ఇద్దరు కూడా నర్సాపురం వెళ్ళిపోతున్నారండి. ఇకపై Village vlogs వస్తాయి. ఎటువంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.